మెదక్ జిల్లా తూప్రాన్ మండలం ముదిరాజ్ సంఘం నాయకులు మెదక్ పార్లమెంట్ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి సంపూర్ణ మద్దతు తెలిపారు. తూప్రాన్ మండల ముదిరాజ్ సంఘం జిన్నా రాజు, మన్నె కృష్ణ, గుమ్మడి శ్రీను, పాండు, పీట్ల సత్యనారాయణ, పీట్ల చంద్ర ముదిరాజ్ అధ్యక్షతన ముఖ్య అతిథిగా రాష్ట్ర ముదిరాజ్ మహాసభ ఉపాధ్యక్షులు కొట్టాల యాదగిరి హాజరై మాట్లాడుతూ గత కేసీఆర్ ప్రభుత్వంలో సబ్బండ వర్గాలకు న్యాయం జరిగిందని, వెంకట్రామరెడ్డి కష్టపడే వ్యక్తి అని వారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని సూచించారు.
నాయకులు, కార్యకర్తలు, మా కుల బంధువులు ఇక్కడికి హాజరు కావడం జరిగింది. వారందరూ ఒకటే మాట చెప్తుర్రు, ఈ పార్లమెంటు ఎలక్షన్లో వెంకటరామరెడ్డి గారిని కేసీఆర్ గారు బలపరిచినటువంటి బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి హరీష్ రావు గారి మద్దతు ఉన్నటువంటి అభ్యర్థి వెంకటరామరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతోని మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించి ఢిల్లీలో మా మెదక్ గళాన్ని విప్పడానికి పూర్తి మద్దతు ఇచ్చి అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని పార్లమెంటుకు పంపుతామని ముక్త కంఠంతో మా తూప్రాన్ మండల ముదిరాజ్ సోదరులందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్.
జై ముదిరాజ్, అదేవిధంగా కేసీఆర్ గారు కేసీఆర్ కేసీఆర్ గారి ప్రభుత్వం ముదిరాజు రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి కాసాని జ్ఞానేశ్వర్ గారికి చేవెళ్ళ అభ్యర్థిగా, పార్లమెంటు అభ్యర్థిగా ఇచ్చినటువంటి కేసీఆర్ గారికి, హరీష్ రావు గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి రుణాన్ని అక్కడ ఇచ్చిన దానికి ఇక్కడ రుణం తీర్చుకొని వెంకటరామరెడ్డికి అత్యధిక మెజార్టీతోని గెలిపించుకొని వారి రుణాన్ని రుణం రుణం తీర్చుకుంటామని చెప్పేసి ఈ
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.